నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, ప్రవచన శిరోమణి, జ్యోతిష్య జ్ఞాని బ్రహ్మశ్రీ డాక్టర్ కందాడి మురళీకృష్ణమాచార్యులు. నమస్తే గురువుగారు.
నమస్కారం.
గురుగారు, మనందరం ఏదన్నా ఆపదలో ఉంటే ఒక దేవుడికి మొక్కేసుకుంటాం. దేవుడా నీకు ఇది చేస్తాను, ఈ ఆపదలో నుంచి తొలగించు అని మొక్కుకున్నప్పుడు చాలా బాగా మొక్కుకుంటాము. మనం అందులో నుంచి బయటపడ్డాక కొంచెం అశ్రద్ధ చేస్తాము. ఒక్కోసారి కుదరక కానీ సర్లే ఏం వెళ్తాములే అని కానీ అశ్రద్ధ చేస్తూ ఉంటాము. దేవుడికి మొక్కుకున్న మొక్కులు తీర్చకపోతే ఏమన్నా అవుతుందా గురువుగారు?
దేవుడికి అసలు ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే అసలు ఎందుకు మొక్కుకోవాలి అని అడగాలి. మొక్కుకున్న తర్వాత మొక్కులు తీర్చకపోతే నష్టం కలుగుతుందా అనేది కాదు. అంటే ఫస్ట్ దేవుడిని ఏ విషయమే కూడా కోరిక తీర్చమని అడగవలసినటువంటి అవసరం లేదు. అంటే మొక్కులు మొక్కుకుంటే ఆపద కలుగుతుందా లేదా కూడా చెప్తాను. ముందుగా ఏంటంటే ఏది కూడా నాకు పలానా కోరిక ఉంది, నాకు పలానా కోరిక తీర్చవయ్యా అని అడగవలసినటువంటి అవసరం లేదు. పరమాత్మ ఎంత దయామయుడు అంటే మనము మనల్ని తల్లి కడుపులోకి ప్రవేశించక ముందే, అంటే మనల్ని తల్లి కడుపులో పెట్టకముందే, నేను భూలోకంలోకి నేను పలానా కందాడే మురళీకృష్ణను భూలోకానికి పంపిస్తున్నాను, వీడిని ఒక 70 ఏళ్ళు 80 ఏళ్ళు అక్కడ ఉంచాలి అని 80 ఏళ్ళు ఒక ఐటినరీ రాస్తారు ఆయన. మన టూర్ షెడ్యూల్ అంతా రాసేస్తాడు. వీడు ఒక 75 సంవత్సరాలు ఉంటాడు, వీడు ఇంత తింటాడు, ఇంతమందిని కలుస్తాడు, ఈ టైంలో వీళ్ళని కలుస్తాడు, ఈ పనులు చేస్తాడు, ఇక్కడ దెబ్బ తింటాడు, ఇవన్నీ కూడా ఇన్ని పాలు తాగుతాడు, ఇన్ని నీళ్లు తాగుతాడు, ఇవన్నీ రాసి ఏర్పాటు చేసిన తర్వాత తల్లి కడుపులో పడేసి 9 నెలల తర్వాత తల్లి కడుపులో నుంచి బయటికి వచ్చేసే కంటే ముందే మనకి ఏవేవైతే రావాలని రాసి పెట్టాడో అవన్నీ ఏర్పాటు చేసిన తర్వాతనే తల్లి గర్భంలో నుంచి బయటకు వస్తాం. ఇంత ప్లానింగ్ ఎవరైనా చేస్తారా? మన సొంత తల్లిదండ్రులు కూడా చేయరు.
అవును.
అటువంటి ప్లానింగ్ దేవుడు చేస్తాడు. కాబట్టి ఆయన అడిగితే ఏం అడుగుతున్నాం మనము? ఇవ్వడేమో అన్న భయంతో అడుగుతున్నాం, నాకు ఇది రాదేమో అని భయంతో అడుగుతున్నాం. నీకు ఏది రావాలో, ఏది ఎప్పుడు రావాలో, ఎప్పుడు ఇవ్వాలో అంతా రాసిపెట్టి ఉంది. కాబట్టి ఓపిక అనేది ఉండాలి. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కోరికలు కోరడానికి అసలు వెళ్ళకూడదు. కోరితే కోరిందే ఇస్తాడు, కోరకపోతే నీకు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ ఇస్తాడు.
మరి దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చేయాలి గురువు? చూసొచ్చు.
ప్రార్థించాలి, స్వామి ఎలా ఉన్నావని అడిగి రావాలి. మనం అందరి ఇళ్ళకి వెళ్ళి అన్ని దాన్ని కోరం కదా.
సో
కొంతమంది ఇంటికి వెళ్తాం, నమస్కారం చెప్తాం, హలో చెప్తాం, హాయ్ చెప్తాం, బాగున్నారంటాం, కూర్చుంటాం, కప్పు నీళ్లు తాగుతాం, గ్లాస్ నీళ్లు తాగుతాం, కప్పు కాఫీ తాగుతాం, వచ్చేస్తాం. ఎందుకంటే ఊరికే వచ్చాం సరదాగా, అలా వెళ్తున్నాను మీ ఇంటికి ఒకసారి మిమ్మల్ని చూడాలనిపించింది వచ్చాము అంటాం. వెళ్ళిన ప్రతి ఒక్కరిని కోరం కదా. అలాగే స్వామి సంవత్సరానికి ఒకసారి దేవుడి దగ్గర తిరుపతికి వెళ్ళాలి.
దేవుణ్ణి మాత్రమే కోరుతాం.
తిరుపతికి వెళ్ళిన తర్వాత స్వామి ఎట్లా ఉన్నామని అడిగి రావాలి. కానీ మనం తిరుపతికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాము?
ఎక్కలేని కోరికలన్నీ కోరుకుంటాం గురువుగారు.
ముందు తిరుపతికి వెళ్ళింది దేవుడి దర్శనం కోసం వెళ్తాం. అక్కడ ఉండేది ఎంతసేపు? కొన్ని క్షణాల పాటే ఉంటాం. ఈ కొన్ని క్షణాలు ఏం చేస్తాము? రెండు చేతులు జోడిస్తాం, రెండు కళ్ళు మూసేస్తాం. దేవుడిని ఎక్కడ చూస్తాం?
అవును,
అంటే ఆయన్ని చూసేటువంటి భాగ్యం కూడా అంత దూరం వెళ్ళిన తర్వాత కూడా మనకు కలగనంత దాన్ని ఏమంటారు అంటే దౌర్భాగ్యం మనం.
దౌర్భాగ్యం.
అయితే ఇప్పుడు మీ ప్రశ్న, కోరికలు మన మొక్కులు మొక్కుకుంటే తీర్చకపోతే ఏమన్నా అవుతుందా అంటే, మీరు మొక్కినటువంటి మొక్కును తీర్చకపోతే దేవుడికి కోపం వస్తుందా?
అవును గురువుగారు.
కోపం వస్తే దేవుడు అవుతాడా?
అవును.
అప్పుడు రెండోది, మిమ్మల్ని ఫలాన్ని మొక్కితేనే మొక్కు తీరుస్తా అని ఎక్కడైనా, ఏ పురాణంలో అయినా, ఏ కథలో అయినా, ఏ ఉపనిషత్తులోనైనా ఎక్కడైనా చెప్పాడా?
లేదు.
చెప్పలేదు. మొక్కుకోవడం అనేటువంటిది మీరుండేటువంటి కష్టంలో నుంచి బయటపడడం కోసం, మీరు దేవుడిని ప్లీజ్ చేయడం కోసం, పలానా నేను తలనీలాలు ఇస్తాను స్వామి, కొండ మీదకి ఎక్కువస్తాను స్వామి, నిలుదోపిడీ చేస్తాను స్వామి, నీ కళ్యాణం చేయిస్తాను స్వామి అని చెప్పి మనం మొక్కుకుంటున్నాం.
మనమే.
ఆయన అడగల, ఆయనకు సంబంధం లేని విషయాలకు తీసుకొచ్చి కోపం ఎందుకు వస్తుంది ఆయనకి? దేవుడంటే మనకు ఉండాల్సింది భక్తి, భయం కాదు. మీరు మొక్కినటువంటి మొక్కులు తీర్చడం అనేటువంటిది మీ బాధ్యత. అంటే మీరు మొక్కుకున్నారు కాబట్టి, మీరు మాట ఇచ్చారు కాబట్టి మీ మాటను మీరు నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. మీరు తీర్చినా తీర్చకపోయినా ఆయనకి ఏమీ కాదు. ఆయన అసలు దాని గురించి కూడా పట్టించుకోడు. ఆయనకు నా చుట్టూ అవసరమా చెప్పండి? రంగులు వేసుకొని అది చేసి ఇది చేసి ఇంత ఇంత పెంచుకొని దాన్ని కట్ చేసి మిగిలిన దాన్ని తీసుకెళ్ళి చుట్టూ ఆయనకు అవసరమా? పోనీ అక్కడి దాకా తీసుకెళ్ళిన తర్వాత దాన్ని ఆయన వినియోగించుకుంటున్నాడు అంటే దేవస్థానం వాళ్ళే మనం ఇచ్చిన చుట్టూనంతా తీసుకెళ్ళి దాన్ని వేలం వేసి దాని ద్వారా కూడా కోటి రూపాయలు సంపాదిస్తున్నారు.
అవును.
కొండ మీదకి ఎక్కువస్తానని మొక్కుకున్నాం, ఆయనకేం లాభం? మీరు కొండ ఎక్కువస్తే మీకు ఒళ్ళు తగ్గుతుంది, మీకు ఎక్సర్సైజ్ అవుతుంది, మీకు కాళ్ళ నొప్పులు వస్తాయి, మీకు చేతుల నొప్పులు వస్తాయి, మీకు ఆయాసం వస్తుంది. లాభమైన నష్టమైన మీకు, ఆయనకేం లాభం? మీరు కొండ ఎక్కువస్తే కళ్యాణం చేయిస్తా అంటున్నారు, మీ సంతోషం కోసం మీరు కళ్యాణం చేస్తారు. మీరు కాకపోతే రోజుకు వందల మంది చేయిస్తారు ఆయన కళ్యాణం. అంటే మీరు చేయించినా చేయించకపోయినా ఆయనకేం కాదు. అంటే దేవుడికి మొక్కుకున్నటువంటి మొక్కుని తీర్చకపోతే మీకు నష్టం లేదు, ఆయనకి కోపం లేదు, మనకి నష్టం ఏమీ లేదు. అంటే మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే, ఇప్పుడు మీరు మొట్టమొదటి ఉద్యోగంలో మీరు చేరినప్పుడు, ఉద్యోగంలో మొదటిసారిగా చేరినప్పుడు ఓ నెల రోజులు పనిచేసిన తర్వాత 31వ తారీఖు జీతం వస్తుందని మీకు తెలిసింది. రేపు జీతం వస్తుంది అన్నారు. పొద్దునే అమ్మ దగ్గరికి వెళ్ళారు. అమ్మ నీకేం కావాలమ్మా, నాకు మొదటి నెల జీతం వస్తుంది అని. అమ్మ ఏమంటుంది?
నాకేమొద్దు నాన్న, నీ దగ్గర ఉంచుకో నీ
నాకేమొద్దు నాన్న, నువ్వు సంతోషంగా ఉండు నాన్న, చాలు ఉంటుంది. లేదు నాన్న, లేదమ్మా నాకు ఏం కావాలి చెప్పు, ఏం కావాలి చెప్పు. సరే నీకు ఇష్టం వచ్చింది, నీకు ఎప్పుడు మంచి చీర తీసుకొస్తానులే అని అమ్మని ఏదో చెప్పేసి వచ్చారు. తండ్రి దగ్గరకు వచ్చారు. నాన్న కాఫీ తాగుతూ అక్కడ పేపర్ చదువుతూ కూర్చున్నాడు. నాన్న ఈరోజు నాకు మొదటి జీతం వస్తుంది నాన్న, మీకు ఏం కావాలి అని అడుగుతారు. అయితే నవ్వుతాడు కదా.
అవును, ఎగ్జాక్ట్లీ.
అంటే నేను నా చేతిలో పెంచినటువంటి బిడ్డ అది చదువుకొని ఉద్యోగం చేస్తూ నాన్న నీకేం కావాలనే స్టేజ్కి వచ్చిందని నాకు ఆనందం అన్నాడు. నవ్వడం అంటే వెటకారం కదా, ఆనందంతో నవ్వుతాడు.
అదే అదే ఆనందంతో.
ఆ మొహం మీద ఆటోమేటిక్గా నవ్వు వస్తుంది.
ఎస్.
రాగానే నవ్వుతాడు. నవ్వి వద్దులే నాన్న అంటాడు. లేదు నాన్న మీకేం కావాలంటే, ఎందుకులే నాన్న నువ్వు ఉండు, నువ్వు హ్యాపీగా ఉండు, ఇచ్చేటప్పుడు ఇద్దులే అంటాడు. లేదు నాన్న ప్లీజ్ నాన్న ఏదైనా అడగండి నాన్న అంటే ఈయన ఏమీ అడగడు. నాన్న మీకు చేతికి స్మార్ట్ వాచ్ లేదు కదా నాన్న, నేను మీకు ఒక స్మార్ట్ వాచ్ కొనుక్కొస్తానని మీరు చెప్పారు. సరే బిడ్డ నీకు ఇష్టం అన్నాడు. ఆఫీస్కి వెళ్ళారు, జీతం వచ్చింది.
జీతం వచ్చిన తర్వాత జీతం కూడా పార్టీ కోసమని ఖర్చు అయిపోయింది. ఫ్రెండ్స్ అందరూ అడిగారు, మొదటి నెల జీతం కదా, ఫస్ట్ నెల జీతం కదా, మాకు ఇవ్వ, మాకు పార్టీ, మాకు పార్టీ, మాకు పార్టీ అని మొత్తం డబ్బులన్నీ అయిపోగొట్టారు. రాత్రి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత గేట్ దగ్గరే, గుమ్మం దగ్గరే తల్లిదండ్రుల నుంచి నా చీరేది, నా స్మార్ట్ వాచ్ ఏదని అడుగుతారా?
అడగరు,
మరుసటి రోజు అడుగుతారా? ఇంకో రోజు అడుగుతారా? నెల రోజులకు అడుగుతారా? సంవత్సరానికి అడుగుతారా? ఎప్పుడైనా అడుగుతారా? అడగరు.
అడగరు గురుగారు.
ఎందుకని అడగరు?
అంటే వాళ్ళు మన నుంచి ఏం ఆశించట్లేదు.
మీరు ఇవ్వాలి, మీరు ఇవ్వాలి అని వారు ఆశించలేదు. పైగా మీరు ఇస్తానన్న మాటని వాళ్ళు 10 మందికి గర్వంగా ఫోన్ చేసి మరి చెప్పుకుంటారు. ఏమని? దానికి ఇవాళ ఫస్ట్ జీతం వస్తుంది, అది ఏమడిగింది తెలుసా, నాకు స్మార్ట్ వాచ్ తెస్తానింది, నా బిడ్డ నాకు స్మార్ట్ వాచ్ తెస్తా అని చెప్పింది, గొప్పగా గర్వంగా చెప్పుకుంటాడు నాన్న. మీరు తేకపోతే ఆయన అవమానంగా కూడా ఫీల్ అవ్వడు. మనమే గిల్టీగా ఫీల్ అవుతాం, అయ్యో నాన్నకు తెస్తాను తేలేదు కదా అని. సరే ఎప్పుడో ఒకటి తె. ఈ కమిట్మెంట్ దేవుడికి మొక్కుకునేటువంటి మొక్కులో కూడా ఉండాలి. ఉండకపోయినా నష్టం లేదు. దీన్ని మీరు చేసినట్టు తప్పుల లిస్టులో మాత్రమే ఆయన రాసుకోడు. దయచేసి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, దేవుడు అంటే ఈ రాగాతీతాలకి అతీతమైనటువంటి వాడు. అంటే ఈ రాగము, భావము, ద్వేషము, సంతోషము, దుఃఖము ఇటువంటివన్నీ ఏవైతే ఉంటాయో వీటన్నిటికీ అతీతమైనటువంటి వాడు. ఇవన్నీ లేనటువంటి వాడు, నిరాకారుడు ఆయన. ఆయనకి ఎటువంటి కోరిక ఉండదు, ఎటువంటి ఇష్టం ఉండదు, ఎటువంటి పలానా దాని మీద రుచి ఉండదు, ఏముండదు. వీటన్నిటికీ అతీతమైనటువంటి వాడైతేనే దేవుడు అవుతాడు. మరి ఆయనకు మనం ఇస్తాన్న జుట్టు, మనం ఇస్తాన్న mokku, నేను ఇస్తాన్న ముక్కు పుల్ల, ఇల్లు కట్టుకుంటే వెండి తెస్తానని హుండీలో ఇస్తాను మొక్కుకోవడము, ఓ పర్సు తీసుకెళ్ళడము, ఓ గడియారం తీసుకెళ్ళడము, మీ ఇష్టం కొద్దీ మీరు ఇవ్వండి. అంతేకాని ఇవ్వడం అనేటువంటిది నియమం ఏమీ లేదు. ఇయ్యకపోయినా నష్టం లేదు, మొక్కుకొని mokku తీర్చకపోయినా నష్టం లేదు. మీకు ఏదైనా నష్టం జరిగితే మీరు మొక్కుకున్న mokku తీర్చకపోవడం వల్ల జరిగిందని మాత్రము దయచేసి దేవుణ్ణి మాత్రం బ్లేమ్ చేయకండి అంటుంటారు.
అలా చాలామంది పెద్దవాళ్ళు అంటూ ఉంటారు గురు.
అంటే భయపెట్టడం కోసం, మనల్ని క్రమశిక్షణలో పెట్టడం కోసం అంటుంటారు. కానీ దేవుడు అంటే ఉండవలసింది భక్తి, భయం మాత్రం పొరపాటున ఉండకూడదు.
ఓకే.
అలాగే దేవుణ్ణి పూజించాలి అంటే ఇన్ని ఒత్తులు పెట్టాలి, పలానా రంగు కుంకుమతోనే పూజ చేయాలి, పలానా రకమైనటువంటి విభూతితోనే పూజ చేయాలి, పలానా గంధమే వెయ్యాలి, పలానా నూనె వెయ్యాలి, ఏమీ లేవు. ఎందుకని? ఇప్పుడు నేను ఆవు నెయ్యితో దీపం వెలిగించండి అని నేను చెప్తానమ్మా, శ్రేష్టమైనటువంటిది ఆవు నెయ్యితో దీపం వెలిగించండి అని చెప్తాను నేను, అంతే. ఎందుకని అంటే శ్రేష్టమైనది, నిజం కూడా ఆవు నెయ్యి శ్రేష్టమైనది కాదు. మీ దగ్గర ఆవు నెయ్యి లేకపోతే దీపం వెలిగించరా?
వెలిగిస్తాంగా.
వెలిగిస్తాం కదా. ఇప్పుడు షాపుకి వెళ్తే 60 రూపాయల కిలో బియ్యం దొరుకుతాయి, 20 రూపాయల కిలో బియ్యం కూడా దొరుకుతాయి. నేను అందరినీ 60 రూపాయల బియ్యం కొనుక్కొని తినమని చెప్పగలుగుతానా?
లేదు.
లేదు కదా. మీ శక్తి కొద్దీ మీరు 20 రూపాయల బియ్యం కొనుక్కుంటారు, రేషన్ షాప్కి వెళ్ళి 2 రూపాయల కిలో బియ్యం తెచ్చుకుంటారు, లేకపోతే గవర్నమెంట్ ఇచ్చిన ఫ్రీ రైస్ తెచ్చుకుంటారు. బియ్యాన్ని పలానా బియ్యాన్ని ఉపయోగించి మీరు దేవుడికి ప్రసాదం చేయండి అని చెప్పాలి, అంతవరకే నా బాధ్యత.
అవును.
కానీ పలానా బ్రాండే వాడండి, పలానా నువ్వుల నూనె వాడండి, పలానా ఇంకేదో నూనె వాడండి, ఇన్ని ఒత్తులే వాడండి, ఇన్ని దీపాలు పెట్టండి, ఈ పక్కకు పెట్టండి, ఆ పక్కకు పెట్టండి అంటే భయపెట్టడం అవుతుంది. దేవుడు అంటే భయం కాదు, భక్తి ఉండాలి. భక్తి ఉండేటువంటి దేవుడు మీకు శక్తి ఉంటే నీళ్లతో కూడా దీపాన్ని వెలిగించవచ్చు. సాయిబాబా లీలలు చేసి చూపించాడు. నీళ్లు పోస్తే నీళ్లతో కూడా ఒత్తులు వెలిగిస్తే దీపాలు వెలిగాయి. ఏంటది? భక్తి దీపాలు వెలిగించాలి, నూనె దీపాలు నెయ్యి దీపాలు కాదు, జ్ఞాన దీపాలు వెలిగించాలి. అలాగే ప్రసాదం పెట్టేటప్పుడు కూడా ఎంత కాస్ట్లీ ప్రసాదం పెట్టామని చూడు ఆయన. ప్రసాదం అనేది ప్రేమతో పెట్టావా లేదా అని చూస్తాడు. కుచేలుడు ముక్కిపోయిన అటుకులు తెచ్చాడు కృష్ణుడి కోసం. అంటే బాగా పాడైపోయినటువంటి అటుకులు మూట కట్టుకొని పాత బట్టలో తీసుకొచ్చాడు. ఏం తీసుకొచ్చావు ఆయన ఈయన రాజ్యం ఇవన్నీ చూసిన తర్వాత ఈయన అలవాట్లు, ఈయనకు ఉండేటువంటి సేవకులు, ఈయన భోజన పదార్థాలు ఇవన్నీ చూసిన తర్వాత అమ్మో ఈ అటుకులు తింటాడా లేదా అని చెప్పేసి పాపం ఆయన దాచిపెట్టుకున్నాడు. కృష్ణుడు చదువుకొద్దీ అవి లాక్కొని తిని అబ్బాయి ఎంత బాగున్నాయి అని అంటాడు కుచేలుడితోటి. ఈ అటుకులు ముక్కిపోయిన అటుకులు ఇచ్చినందుకు ఆయనకు అనంతమైనటువంటి సంపదలను ఇచ్చాడు. అదే కృష్ణుడు దుర్యోధనుడి దగ్గరికి రాయబారం కోసం వెళ్ళినప్పుడు కృష్ణుడు దుర్యోధనుడు అంటాడు, రాబావా భోజనం చేద్దాము అంటాడు. విరామంలో భోజనం చేద్దాం రా అంటే నేను రాను అంటాడు. శత్రువుల ఇంట్లో భోజనం చేయను అంటాడు. అంటే నీకు నాకు శత్రుత్వం ఏంటి అంటే నువ్వు నాకు శత్రువు కాదు, నా మిత్రుడికి నువ్వు శత్రువువి. నాకు అర్జునుడు మిత్రుడు, పాండవులు నాకు మిత్రులు, వారి శత్రువు నువ్వు, కాబట్టి నువ్వు కూడా వారి శత్రువే కాబట్టి నాకు కూడా శత్రువే అని ఎక్కడికి వెళ్ళి తిన్నాడు? విదురుడింటికి వెళ్ళి తిన్నాడు. విదురుడింట్లో ఏం తిన్నాడు? ఆయన మాట్లాడుతూ పండు ఒలిచి పండు పక్కన పడేసి తొక్కిస్తే తొక్క తిన్నాడు. అంటే భగవంతుడు అనేటువంటి వాడు నీవు ఏమిస్తున్నావన్న చూడడు, ఎలా ఇస్తున్నావు అన్నది మాత్రమే చూస్తాడు. అందుకనే దేవుడికి మొక్కు తీర్చుకోకపోతే తప్పేమీ లేదు. అలా అన్నాను కదా అని చెప్పేసి మొక్కులు మొక్కుకున్నటువంటి వాడు మొక్కు తీర్చుకోకుండా ఉండడం కోసం ప్రయత్నం అంటే తప్పేమీ లేదు అంటే దానివల్ల మీకు కష్టం రాదు, నష్టము కూడా రాదు. కానీ స్వామికి మనం ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటే ఆయన కూడా సంతోషిస్తాడు.
మనకి గిల్టీ ఫీలింగ్ ఉంటుంది.
మనకి గిల్టీ, మనకు కూడా ఆనందంగా ఉంటుంది. అంటే దేవుడి దగ్గరికి వెళ్ళాం, కళ్యాణం చేయించాము అంటే ఎంత సంతోషం, అందరితో పాటు కూర్చున్నాం, దేవుడి కళ్యాణం చేసాం ఎంత సంతోషం.
అవును.
దేవుడు పూజ చేస్తున్నాం. ఇప్పుడు మేము ఒక 40 రోజుల పాటు సుందరకాండ పారాయణం చేస్తున్నాం. ప్రతిరోజు ఉదయం పూట పారాయణము, సాయంత్రం పూట ప్రవచనం. దాంట్లో రూపాయి లాభం ఉండదు, ఒక రూపాయి ఆదాయము ఉండదు. కాకపోతే ఏంటంటే ఆ తృప్తి.
తృప్తి.
అమ్మవారికి లక్ష కుంకుమార్చన చేస్తున్నాము, సోమవారం రోజు లక్ష పుష్పార్చన చేస్తున్నాం స్వామికి, సంతోషం అంతే. ఆ కుంకుమ తీసుకొచ్చేవాళ్ళు దొరుకుతారు, పుష్పాలు తీసుకొచ్చేవాళ్ళు దొరుకుతారు. మేము అక్కడ మాకు అవకాశం ఉంటుంది కాబట్టి మా చేతికో మైక్ ఇస్తారు, మేము నామాలు చదువుతాము, ఇంత భగవంతుడి గురించి గొప్పతనం చెప్తాము, అందరం కలిసి ఆనందంగా పంచుకుంటాము. అంటే భగవంతుడితో మనం పెంచుకోవాల్సిందే భక్తి, ముక్తి కోసము కానీ భుక్తి కోసమో రక్తి కోసమో మాత్రం కాదు. అందుకనే మొక్కుకున్నటువంటి వాళ్ళు మొక్కులు తీర్చకపోయినా ఎటువంటి నష్టము ఉండదు, దేవుడికి కూడా ఎటువంటి కోపము రాదు.
ఓకే గురుగారు, నమస్తే. చాలా బాగా చెప్పారు.
నమస్కారం.